శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 15వ అధ్యాయంలోని 136వ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాన్ని తెలుసుకుందాం. దీక్షిత దైత్యశమనీ సర్వలోక వశంకరీ సర్వార్థధాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి. జగన్మాత దీక్షిత పట్టుదల పూజా విధానంలో నిర్విఘ్నంగా అనుసరించవలసిన పద్ధతి పేరు దీక్ష. దీక్ష కలిగిన తల్లి కాబట్టి దీక్షిత. తన భక్తుల్లో తన పట్ల ఉన్న భక్తి దీక్షకు మెచ్చి వారిని అనుగ్రహించే తల్లి దీక్షిత. దీక్షతో సర్వకార్యాలు సమర్థవంతంగా నిర్వహించవచ్చు. అయితే కల్పసూత్రాల్లో శాక్త, శాంభవ, మంత్రదీక్షలు అని దీక్షలు మూడు విధాలుగా ఉన్నాయి. తంత్రశాస్త్రంలో దీక్షలు 32 ఉన్నాయి. కొన్ని దీక్షల గురించి తెలుసుకుందాం. ఇవి సాధారణంగా గురు శిష్యులకు సంబంధించినవి. స్పర్శ దీక్ష అంటే గురువుగారు శిష్యుడి తల మీద చెయ్యి పెట్టి ఆశీర్వదించి అతనికి దీక్షను ఇవ్వడం. దృక్ దీక్ష అంటే తన కరుణామయ దృష్టుల చేతనే శిష్యులకు దీక్షనిచ్చి వారిలో ఉండేటటువంటి నిగూఢమైన శక్తులను గురువుగారు జాగృతపరుస్తారు. భావనా దీక్ష గురువుగారి దగ్గర శిష్యులు లేకపోవచ్చు, దూరంగా ఉండొచ్చు. అయినా సరే మానసికంగా శిష్యుణ్ణి ఆశీర్వదిస్తూ తన శిష్యునికి దీక్ష ప్రదానం చేయటాన్ని భావనా దీక్ష అంటారు. పూర్వము ఆది శంకరాచార్యుల గారు తన శిష్యుడగు తోటకాచార్యునకు భావనా దీక్ష ఇచ్చినట్లుగా తెలుస్తోంది.
క్రియాదీక్ష అంటే గురువుగారు పక్కనే ఉండి కలశారాధనము, షట్చక్రారాధన, హోమము, అభిషేకము ఇవన్నీ ఎలా చేయాలో అన్నీ నేర్పిస్తారు శిష్యులకి. కళాదీక్ష తత్వశోధనంతో చేయబడేది. అంటే తత్వాన్ని ఎలా తెలుసుకోవాలి, ఇదంతా కూడా మాయ, కళ, విద్య, రాగ, కాల, నియతి, పురుషులను, అలా ప్రకృతి, మన, అహంకార, బుద్ధి, ఇంద్రియములు, ఇలా వీటన్నిటి గురించి కూడా గురువుగారు తత్వోపదేశం చేసేది కళాదీక్ష. ఇక వర్ణదీక్ష ఉంది. మాతృకా వర్ణ రూపమును మంత్రవర్ణ న్యాసమును చేయునది. అంటే ఏంటంటే మంత్రాన్ని గురువుగారు శిష్యులకు ఉపదేశించడం. ఇలా చాలా రకాలైనటువంటి దీక్షలు ఉన్నాయి. వ్రత దీక్ష, వివాహ దీక్ష, యజ్ఞ దీక్ష మొదలైనవి. అలాగే వాడుకలో దీక్ష అంటే కంకణం కట్టుకున్నాం, ఈ పని చేద్దాము అని కంకణం కట్టుకోవడం. అలాగే అమ్మవారిని పూజ చేద్దాము నిర్విఘ్నంగా అని దీక్ష తీసుకొని ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో కూడా భవానీ దీక్షలు, అయ్యప్ప స్వామి దీక్ష, శివ దీక్ష, హనుమత్ దీక్ష అని చాలామంది చేస్తూ ఉంటారు. ఇట్లా మండలం రోజులు లేదా 60 రోజులు, 2 నెలలు ఇలా కూడా ఉంటూ ఉంటారు. ఇలా దీక్షగా అమ్మవారిని సేవించి ఆమె అనుగ్రహాన్ని పొందడము భక్తుల దీక్ష. ఆ దీక్షను నిర్విఘ్నంగా పూర్తయ్యేట్లు అమ్మవారు చూస్తూ ఉంటుంది, వాళ్ళని అనుగ్రహిస్తుంది. కాబట్టి అమ్మవారు దీక్షిత. తర్వాత దైత్య శమని, పాషండులు, వైదిక కర్మ విధ్వంసులు అయినటువంటి వాళ్ళు దానవులు. వీరందరినీ కూడా పరమేశ్వరి సంహరిస్తుంది. భండాసురుడు, మహిషాసురుడు, శుంభ నిశుంభులు అటువంటి మొత్తము దైత్యుల్ని కూడా అమ్మవారు సంహరిస్తుంది. అలా కాకుండా భక్తుల్లో ఉండేటటువంటి పాషండ భావనలను కూడా అమ్మవారు సంహరిస్తుంది. కాబట్టి దైత్య శమని. సర్వలోక వశంకరి జగన్మాత సమస్త లోకాలను తన సౌందర్య, సౌశీల్య, వాత్సల్య, కరుణ, ప్రేమ, దయ, జ్ఞాన, మోక్ష ప్రదానాలతో వశ్యం చేసుకోగల తల్లి శ్రీమాత. అందుకని ఆమె సర్వలోక వశంకరి. దైత్యులను భయపెట్టి భక్తులను కరుణించి వశ్యం చేసుకుంటుంది. సర్వలోక వశంకరి కాబట్టి పిపీలికాది బ్రహ్మ పర్యంతం ఆమె ఆధీనంలో ఉంటారు. ఆ తల్లి సర్వలోక వశంకరి. ఇక సర్వార్థధాత్రి. నాలుగు పురుషార్థాలైన ధర్మ, అర్థ, కామ, మోక్షాలను భక్తులకు ప్రసాదించే తల్లి సర్వార్థధాత్రి. సావిత్రి, సావిత్రి దేవత. గాయత్రి లాగానే జ్ఞానస్వరూపిణి సావిత్రీదేవి. బ్రహ్మముఖత వెలువడిన సావిత్రీదేవి సూర్యునికి తేజస్సు ప్రసాదించే తేజోరూపిణి. సవితృమండలం అనే సూర్య తేజోమండలం సావిత్రీదేవి యొక్క ఆవాస స్థానం. అయితే ఆ సావిత్రీదేవి యొక్క స్వరూపం కూడా శ్రీమాతే. సచ్చిదానంద రూపిణి, సత్ చిత్తు ఆనంద రూపిణి. సత్ అంటే సత్యమైన, చిత్ అంటే ప్రకాశ రూపమైన బ్రహ్మానంద సాత్మానంద స్వరూపిణి శ్రీమాత. ఇలా ఈ 136వ శ్లోకాన్ని మనం పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. ఈ శ్లోకంతో 15వ అధ్యాయం పూర్తయిపోతుంది. రేపటి నుంచి 16వ అధ్యాయాన్ని మొదలు పెట్టుకుందాము. అంతవరకు మనము అమ్మవారిని మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.